మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం నరసాపురం దగ్గర మాణిక్యశర్మ గారి వ్యవసాయ పొలం ఏదైతే ఉందో ఇది మనకే ఇచ్చారండి. ఇది వ్యవసాయానికి అని చెప్పేసి మనల్నే వ్యవసాయం చేయండి అని ఇచ్చారు. కొంతమంది మిత్రులు మా ప్రాంతంలో చూసి అస్తమానం నరసాపురం వెళ్తా ఉన్నారేంటి అని అడుగుతూ ఉన్నారు. అలా కాదండి, ఇక్కడ కానీ మార్టేరు శ్రీనివాస్ గారు కూడా మనకే ఇచ్చారు. అక్కడ మొత్తం నవారా వేసుకున్నాం. ఇక్కడ చూసుకుంటే ఇది కూడా నవారా అండి. ఇక్కడ నవారా అండి, మరి నేలను బట్టి ఏంటో తెలియదు కానీ చాలా అద్భుతంగా అండి. పిలకలు కూడా అండి, ఏ పిలకైనా ఇక్కడ గమనిస్తే ఎదురుకొచ్చి చూసుకుంటే 40 పిలకలకు పైగా వచ్చింది. ఇది మనకి పొట్ట మీద ఉంది అని చెప్పాలి. అంటే ఒక 10 నుంచి 15 రోజులకి ఈనేస్తుంది పొలం మొత్తం. అంటే కంకులు ఏవైతే ఉన్నాయో అది కక్కేస్తూ ఉంటుంది. పొలం చూసుకుంటే అండి చాలా అద్భుతంగా. నవారా కూడా మా ప్రాంతంలో కూడా మేము వేసాం కానీ ఇట్లా 4 అడుగులకు దగ్గర దగ్గరగా 4 అడుగుల పైన ఎదిగిందండి. గమనిస్తే 4 అడుగులకు పైగా ఎదిగింది. అద్భుతంగా ఉంది పొలం.